Welcome to Vision5 TV. Bigg Boss వల్ల అమర్దీప్కి అంత డ్యామేజ్ అయిన తర్వాత కూడా అతని భార్య తేజస్విని గౌడ బిగ్ బాస్ 8కి వెళ్తుందంటే అంత నమ్మకం కాని విషయమే. కానీ చాలామంది బిగ్ బాస్ రివ్యూస్ తేజస్విని గౌడ వస్తుందని ప్రకటించేశారు. కానీ ఆమె 99% రాదుగాక రాదు. మరోవైపు కాన్సెప్ట్ కంటెంట్మెంట్ అనుకుని వైజాగ్ బ్యూటీ రేఖా బోజియాకి నెక్స్ట్ టైం బెటర్ లక్ అని చెప్పేశారు Bigg Boss makers. Yadamaraju, my village show అని అనిల్, బర్రెలక్క, కుమారి ఆంటీ వీళ్ళందరినీ ఇంటర్వ్యూతోనే పక్కన పెట్టేసినట్టే. అయితే నేడు ఆగస్ట్ 21 బిగ్ బాస్ 8కి సంబంధించిన ప్రోమో వచ్చింది. ఇందులో సెప్టెంబర్ 1 ఆదివారం రాత్రి 7 గంటల నుంచి బిగ్ బాస్ 8 గంటల వరకు ప్రారంభం కాబోతుందని అఫీషియల్స్గా అనౌన్స్ చేశారు. అయితే విచిత్రం ఏంటంటే మరో 10 రోజుల్లో బిగ్ బాస్ సీజన్ 8 ప్రారంభం కాబోతుంది. ఇప్పటి వరకు కూడా కంటెస్టెంట్స్ ఫైనల్ కాకపోవడం విశేషం. మొదటి 29 మందిని వారిలో 5గురిని వైల్డ్ కార్డ్ ఎంట్రీలు హౌస్లోకి పంపడానికి ఫైనల్ లిస్ట్ రెడీ చేయగా, ఆఖరి విషయంలో రికమెండేషన్లు ఎక్కువ కావడంతో మళ్ళీ లిస్ట్ మార్చి ఆల్రెడీ సెలెక్ట్ అయిన చెప్పిన వాళ్ళతో సైతం పక్కన పెట్టి ఆ రికమెండేషన్స్ క్యాండిడేట్స్ని హౌస్లోకి పంపిస్తారని, దీంతో ఆల్రెడీ సెలెక్ట్ అయ్యాం అని సంబరాలు చేసుకుంటూ షాపింగ్లు కూడా పూర్తి చేసి సెలెక్టెడ్ కంటెస్టెంట్స్లో రాబోతుంది అంటున్నారు. అయితే తాజా సమాచారం ప్రకారం Kirik boys Khiladi girls game show నుంచి ఏకంగా నలుగురు హౌస్లోకి పంపిస్తుండడంతో లిస్టులో చాలానే మార్పులు చేర్పులు జరుగుతున్నాయి. అసలు సెప్టెంబర్ 1 ఆదివారం నాడు బిగ్ బాస్ స్టేజ్పై కనిపించే వరకు కూడా ఎవరు ఉంటారు, ఎవరిని పక్కన పెడతారనేది సస్పెన్స్గానే మారింది. మనకి అందిన సమాచారం ప్రకారం ఈ కింద తెలిపిన 12 మంది కంటెంట్స్ మాత్రం ప్రస్తుతానికి ఫైనల్ లిస్ట్లో ఉన్నట్టు తెలుస్తుంది. రీతు చౌదరి, విష్ణుప్రియ, సౌమ్యరావు, నిఖిల్ పై నలుగురు Kirik boys Khiladi boys game షోలో చేస్తున్నవారే. Anjali Pavan wild card entry, Urmila Chauhan model, Bezawada Bebakka YouTuber, Yashmi Gowda Krishna Mukunda Murari serial fame, Saketh singer, actor Khayyum Ali సోదరుడు, యాక్టర్ అభిరామ్ వర్మ రాహు సినిమా హీరో, సోనియా సింగ్ నటి యూట్యూబర్. వీరితో పాటు ఆల్రెడీ ఇంటర్వ్యూలు కంప్లైంట్ చేసి అగ్రిమెంట్ సంతకం చేయాలా వద్దా అన్న సందిగ్ధంలో ఉన్న కంటెస్టెంట్స్ మరో నలుగురు ఉన్నారు. ఆ లిస్టులో చూస్తే నటి సనా, ఇంద్రనీల్, తేజస్విని గౌడ, అభినవ్ గోమాటం ఈ నలుగురు బిగ్ బాస్కి సెలెక్ట్ అయ్యి ఫైనల్ లిస్టులో ఉన్నారు. కానీ వెళ్తున్నారా లేదా అనేది చివరి వరకు సస్పెన్స్. వీరితో పాటు Shweta Naidu Dhee fame, Ravi Shivateja comedian, Akshita Dhee fame, Amrutha Pranay, Bamchik Bablu ఇలా చాలా మంది ఉన్నారు. కానీ హౌస్లోకి అడుగు పెట్టే వరకు కూడా వీరిపై నమ్మకాలు లేవు. అయితే బెజవాడ బేబక్క అనూహ్యంగా బిగ్ బాస్ 8 కంటెస్టెంట్స్లో లిస్టులో చోటు దక్కించుకోవడం విశేషం. మరి ఆమెను బిగ్ బాస్ స్టేజ్ పైకి పంపిస్తారా లేదంటే హోటల్ గదిలో పరిమితం చేస్తారని చూడవలసిందే.